ఇవి మన పూజా సామాగ్రిలో ఉన్న కొన్ని పూజ ఐటమ్స్ అనేవి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఇది వచ్చేసి చందన టిక్కా అండి. ఇది చందన టిక్కా అంటే మనం చందనం పేస్ట్ అన్నమాట ఇది. అలాగే ఇది విభూది పేస్ట్, ఇది వచ్చేసి తెల్ల చందనం పేస్ట్, అష్టగంధం పేస్ట్. ఇది వచ్చేసి గోపీ చందనం అని చెప్తూ ఉంటారు. ఇది మనకి ఎక్కువగా కాశీలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది గోపీ చందనం. అలాగే ఇది వచ్చేసి సింధూరం పేస్ట్. ఇవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ మీకు ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అష్టగంధం పేస్ట్. ఈ విధంగా మనకి పేస్ట్ రూపంలో ఉంటుంది. దీనికి ఏంటంటే మనకి లోపల ప్రతి దానికి కూడా ఈ విధంగా మనకు ఉంటుందండి. దీన్ని మనం చిన్న పిన్నుతో అనేది పెట్టి మనం యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో పెట్టేసుకుంటే మనకి ఎయిర్ టైట్ గా ఉంటుంది. ఈ విధంగా మనం పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి వైట్ చందనం అండి. ఇది మనం ఇవన్నీ కూడా మనం పూజలో అమ్మవారికి కానీ అయ్యవారి చిత్రపటాలు కానీ విగ్రహాలకు కానీ బొట్లు పెట్టుకోవడానికి చాలా కళాగా కనిపిస్తుంది. అలాగే ఒక దైవికమైన ఒక మనకి సువాసన అయితే వీటి నుంచి వస్తుందండి. ఇది కూడా మనకి విభూతి పేస్ట్, మనం పెట్టుకోవడానికి అవ్వచ్చు, పూజకు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి చందన్ టిక్కా అండి. ఇది కూడా మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనం పూజలకు అది మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి ఇక మనకి గోపీ చందనం ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకుంటే పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఇంకా మనకి సింధూరం అండి. ఈ విధంగా పేస్ట్ గా ఉంటుంది. ఇది మనకి పిల్లలకి అది పెడితే చాలా మంచిదండి. పిల్లలు భయపడకుండా ఉంటారు. అలాగే ఎలాంటి గాలి ధూళి అనేది సోకకుండా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇవండి. ఇవేమైనా కావాలన్నా ఇంకా ఏదైనా పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. స్వస్తి.